హాయ్ అండి, అందరికీ నమస్కారం. కలలో ఇవి కనిపిస్తే ఎవరికీ చెప్పకండి, మీకు నష్టం జరగవచ్చు. పొద్దున్నే వచ్చే కలలు నిజమవుతాయా? ఎలాంటి కలలు వస్తే మంచిది? మనకు వచ్చే చాలా కలలు భవిష్యత్తులో జరిగే పరిణామాలను సూచిస్తాయి అని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. అయితే కొన్ని కలలు మాత్రం ఎవరితోనూ చెప్పకూడదట. మీకు వచ్చే కలలు కొన్ని మంచివి ఉంటే మరికొన్ని చెడు సంకేతాలుగా ఉంటాయని పండితుల అభిప్రాయం. అసలు నిద్రలో వచ్చే కలలు ఎలాంటి సూచనలు తెలియజేస్తాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో చూసే ముందు జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. Vastu Shastra ప్రకారం తెల్లవారుజామున వచ్చే కలలు నిజం అవుతాయట. ఏదైనా ఒక కల సూర్యోదయం తర్వాత వస్తే సుమారు పదిహేను రోజుల్లో అది నిజమవుతుంది. కలల గ్రంథం ప్రకారం ఎవరైనా చనిపోయినట్టు మీకు కల వస్తే మాత్రం దాన్ని ఎవరితోనూ చెప్పకూడదు. ఎలాంటి కలలు కనుక వస్తే త్వరలోనే మీ జీవితంలో ఉన్న అన్ని కష్టాలు తొలగిపోతాయని అర్థం. మీ కలలో మీ మరణం కనిపిస్తే అది చాలా శుభప్రదమట. మీరు త్వరలో అదృష్టాన్ని పొందబోతున్నారు అని అర్థం. ఇక మరణానికి సంబంధించి కొన్ని అరిష్ట కలలు కూడా ఉంటాయి. కలలో ఆత్మహత్యను చూస్తే అది చాలా అరిష్టం. ఇలాంటి కలలు వస్తే మాత్రం మీరు ఏదైనా ఇబ్బందుల్లో పడబోతున్నారని సంకేతం. బంగారు నగలు కలలో కనిపిస్తే అది చాలా అదృష్టం. ఇలాంటి కల కూడా ఎవరితోనూ చెప్పకూడదు. బంగారాన్ని కనుక మీరు కలలో చూస్తే మాత్రం త్వరలోనే మీ సంపద పెరగబోతుందని అర్థం చేసుకోవాలి. కలలో దయ్యాలు, భూతాలు కనిపించడం కూడా భవిష్యత్తులో పెద్ద సమస్యను సూచిస్తుంది. మీకు పీడకలలు మరీ ఎక్కువగా వస్తుంటే నిద్రపోయే ముందు మీ దిండు కింద రెండు లవంగాలను పెట్టుకొని పడుకోండి. ఈ చిన్న పరిహారం పాటించడం వల్ల పీడకలల సమస్య నుంచి బయటపడవచ్చు. మీ కలలో పాములు కాటు వేసి రక్తం వచ్చినట్టు కనిపిస్తే మీ కష్టాలన్నీ తీరి అదృష్టం పట్టబోతుందని, అలాగే పామును మీరు చంపినట్టు కల వస్తే మాత్రం కష్టాలు ఎదురవుతాయి. మీ కలలో మీ భార్య కనిపిస్తే చాలా శుభప్రదంగా భావిస్తారు. ఇలాంటి కలలు వైవాహిక జీవితంలో ఆనందాన్ని సూచిస్తాయి. ఎవరికైనా కలలో తమ భార్య మరణించినట్లు కనిపించినట్లయితే చాలా శుభం జరగబోతుందని అర్థం చేసుకోవాలి. భార్య చనిపోయినట్లు కల వస్తే శుభం ఏంటి అని అనుకుంటున్నారా? ఇలాంటి కలల వల్ల మీ భార్య వయస్సు పెరుగుతుందని అర్థం చేసుకోవాలి. అంతేకాకుండా మీ భార్య ఆరోగ్యం బాగుంటుందని అర్థం.
భర్త చనిపోయినట్టు కల వచ్చినా ఇదే విధంగా అర్థం చేసుకోవాలి. భార్యతో సన్నిహితంగా శృంగారంలో ఉన్నట్టు కల వస్తే మీ ఇద్దరి మధ్య ప్రేమ బంధం పెరుగుతున్నట్లు అర్థం చేసుకోవాలి. మాంసం తింటున్నట్లు కలలు వస్తే మీకు త్వరలో గాయాలు అవుతాయని తెలుసుకోవాలి. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. మీ కలలో కుక్కలు కరిచినట్లు కనిపిస్తే త్వరలో కష్టాలు ప్రారంభమవుతాయట. ఒక్కోసారి మన కలలో మనల్ని ఎవరో కొట్టినట్లు అనిపిస్తుంది. అలా దెబ్బలు తింటున్నట్లు కలలు వస్తే మాత్రం పరీక్షల్లో ఉత్తీర్ణులు అవుతారట. మీకు కల వస్తే మీ జీవితంలో ఇబ్బందులు అవుతాయట. కుంకుమ పెట్టుకుంటున్నట్లు కనిపిస్తే మీ ఇంట్లో శుభకార్యం జరుగుతుందట. మీ అరచేతిలో దురద మొదలైతే అకస్మాత్తుగా డబ్బు వచ్చే అవకాశం ఉంది అని పెద్దలు దీవిస్తున్నట్లు కల వస్తే మీకు సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయని తెలుసుకోవాలి. కలలో నీళ్లు తాగుతున్నట్లు కనిపిస్తే మీకు ఐశ్వర్యం కలుగుతుందని తెలుసుకోవాలి. రైలు ఎక్కుతున్నట్లు కల వస్తే యాత్రలు చేస్తారని అర్థం. ఇక కాలు జారి పడినట్లు కల వస్తే మీకు అష్టకష్టాలు ఎదురవుతాయని తెలుసుకోవాలి. కలలో మంటలు కనిపిస్తే అసలు మంచిది కాదట. దీనివల్ల మీ బంధనం బంధం నాశనమయ్యే అవకాశం ఉంటుందట. కలలో మీరు ఆనందంగా నవ్వుతూ కనిపిస్తే త్వరలోనే మీకేదో ప్రమాదం జరగబోతుందని అనడానికి సూచన. కోపంతో తిడుతున్నట్లు కల వస్తే తీవ్ర ప్రమాదాలు జరుగుతాయని సంకేతం. మీ కలలో రక్తం కనబడినా గుండు చేయించుకుంటున్నట్లు వచ్చిన మరణ వార్తను వింటారట. ఇలాంటి పీడకలలను తరచుగా వేధిస్తూ ఉంటే శివుడిని ఆరాధించాలని శాస్త్రం చెబుతుంది. ఇలాంటి కలలు వచ్చినప్పుడు సహజంగానే ఆందోళన కలుగుతుంది. పీడకలలు మిమ్మల్ని వేధిస్తుంటే ప్రతినిత్యం ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని పదకొండు సార్లు జపించిన తర్వాత నిద్రకు ఉపక్రమించాలని పండితులు చెబుతున్నారు. మీ కలలో నీళ్లు కనిపిస్తే మీకు శుభ ఫలితాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే మీకు లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుందని అర్థం. కలలో చేపలు కనిపిస్తే మీ ఇంట్లో త్వరలోనే శుభకార్యం జరగబోతుందని అర్థం చేసుకోవాలి. పూజ చేస్తున్నప్పుడు దేవుడికి సమర్పించే పువ్వు మీ ముందు పడితే దానిని దైవానుగ్రహంగా భావించి మీ జీవితంలో అదృష్టానికి చిహ్నంగా భావించాలని పండితులు సూచిస్తున్నారు. అలాగే ఇంట్లో పూజ చేసేటప్పుడు కొబ్బరికాయలో పువ్వు వస్తే అది అదృష్టానికి సంకేతంగా భావించాలి. అంటే మీరు కోరుకున్న కోరిక లేదా మీకున్న కష్టాలు అతి త్వరలో తీరుతాయని అర్థం చేసుకోవాలి.
ఏదైనా పక్షి వచ్చి మీ ఇంట్లో గూడు కట్టుకుంటే అది చాలా శుభసూచకంగా పరిగణించబడుతుంది. అలాగే ఉదయం పూట మీ ఇంటి ముందు కాకి వచ్చి అరుస్తుంటే మీ ఇంటికి దైవానుగ్రహం ఉందని, వారి ఆశీస్సులు మీ ఇంటిపై ఉన్నాయని సంకేతం. ఇక గాల్లో ఎగురుతున్నట్టుగా వచ్చే కల మంచి అనుభూతిని ఇస్తుంది. కానీ ఈ విధంగా కల రావటం వలన మరణ వార్త వినవలసి వస్తుందని అర్థం చేసుకోవాలి. పాములు, తేళ్లు మీ కలలో వస్తే మీకు ఎక్కువ మంది శత్రువులు ఉన్నారని అర్థం. పాములను చంపినట్టుగా కల వస్తే త్వరలోనే మీకు ఏదో కీడు జరగబోతుందని గ్రహించాలి. పరిచయం లేని స్త్రీతో వెళుతున్నట్లు కల వస్తే మీ వైవాహిక జీవితంలో సమస్యలు రాబోతున్నాయని అర్థం చేసుకోవాలి. కలలో చంద్రుడు కనిపిస్తే మీ జీవితంలో ఎలాంటి ఆటుపోట్లు లేకుండా మీ జీవితం సాఫీగా సాగిపోతుందని అర్థం. డబ్బు గురించి కలలు వస్తే లాభం పొందుతారు అని అర్థం. ఒకవేళ మీకు వచ్చిన కలలో కుండపోత వర్షం కురుస్తున్నట్లుగా కనిపిస్తే మీ వివాహ సంబంధం త్వరలో దెబ్బతింటుందని అర్థం. కలలో పాము, తేలు కనిపిస్తే మీకు ఎంతో మంచి జరుగుతుంది. ఒక్కోసారి మనకు కొన్ని ప్రదేశాలను ఎక్కడో చూసినట్టు, మనుషుల్ని కూడా చూసినట్లు అనిపిస్తూ ఉంటుంది. అది కూడా కలల ప్రభావం అని పండితులు చెబుతున్నారు. మెరుపు మెరిసినట్లు, ఉరుములు ఉరిమినట్లు, పిడుగులు పడినట్లు, తలదువ్వుకుంటున్నట్లు, ఇంట్లో నక్షత్రం ప్రకాశిస్తున్నట్లు, ఉన్న కాళ్లతో నడిచినట్లు, కాలు విరిగినట్టు కల రావడం అసలు మంచిది కాదని పండితులు చెబుతున్నారు. అగ్ని పురాణం ప్రకారం కలలో బొట్టు తప్ప ఇతర శరీర అవయవాలు, గడ్డి, చెట్లు నిలవడం, నెత్తి మీద పెట్టుకున్న కంచు పాత్రలు పగిలిపోవడం, క్షవరం చేయించుకున్నట్లు కనిపించడం, ఒంటికున్న వక్రాలు పోయినట్టుగా కనిపించడం, మాసిన వస్త్రాలు ధరించడం, నూనె బురద పూసుకోవడం, పైనుంచి కింద పడడం లాంటివి అసలు మంచిది కాదు. ఒక్కోసారి పూల తోటల్లోనూ పండ్ల తోటల్లో తిరుగుతున్నట్లుగా, ఆకాశంలో ఎగురుతున్నట్లుగా, పాములు తేళ్లకి మధ్యలో ఉన్నట్టుగా కనిపించడం వలన శుభకార్యాల్లోనూ దైవ కార్యాల్లోనూ పాలు పంచుకునే అవకాశం లభిస్తుంది. సంతానం లేని వారికి సంతానం కలగడం వంటి కొన్ని కోరికలు నెరవేరుతాయి. కాళ్ళు చేతిలో చేతులు కడుగుతున్నట్లు కలలో కనిపిస్తే మీకు ఉన్న అన్ని రకాల వ్యాధులు, సమస్యలు తొలగిపోతాయని తెలుసుకోవాలి. అలాగే కలలో పెళ్లి కూతురును ముద్దాడుతున్నట్టు కనిపించినా మీకు ఉన్న సమస్యలు పోతాయని తెలుసుకోవాలి.
మీకు కలలో అద్దం కనిపిస్తే మానసిక ఆందోళనకు గురి అవుతారట. కలలో ఆవు దొరికినట్లు వస్తే భూలాభం ఉంటుంది. గుర్రం ఎక్కినట్లు కల వస్తే మీకు పదోన్నతి కలుగుతుందట. అదే గుర్రం మీద నుంచి కింద పడినట్లు కల వస్తే పదవి త్యాగం చేయాల్సి వస్తుందట. విధవకు గడ్డం పెరిగినట్లు కల వస్తే వారికి మళ్ళీ వివాహం జరుగుతుందట. అలాగే పెళ్ళైన వారికి తమ జీవిత భాగస్వామి వెంట్రుకలు తెల్లబడినట్లు కలలో వస్తే వారు విడాకులు తీసుకుంటారు లేదా వారి బంధం తెగిపోతుందట. సముద్రం వికసిస్తున్నట్టు, పూలు ప్రసాదము లభించినట్లు, ఆశీర్వాదం తీసుకుంటున్నట్లు, పుస్తకం చదువుతున్నట్లు, పాము కరిచినట్లు, ఆలయాన్ని చూసినట్లు, నగలు దొంగిలించినట్టు దొరికినట్లు, ఏనుగుపై స్వారీ చేసినట్లు, పండ్లు తిన్నట్లు, శరీరంపై పేడ పూసినట్లు కలలు వస్తే మాత్రం ధనలాభం కలుగుతుందట. ఉదయం మూడు గంటల నుండి ఐదు గంటల మధ్య సమయం ఎంతో శక్తివంతమైనది. దీన్నే మన శాస్త్రాల్లో బ్రహ్మ ముహూర్తం అంటారు. ఉదయం మూడు గంటల నుండి ఐదు గంటల సమయంలో ఎన్నో అద్భుత శక్తులు ఉంటాయి. ఈ సమయంలో దేవతలు తిరుగుతుంటారు కాబట్టి తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో మీకు మెలకువ వస్తే మాత్రం చాలా అదృష్టంగా భావించాలి. తెల్లవారుజామున మీకు బయట ఎక్కడైనా గుడ్లగూప కనిపిస్తే మీరు త్వరలోనే ధనవంతులు కాబోతున్నారని సంకేతం. గుడ్లగూపకు కనిపిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించబోతుందని అర్థం. అలాగే అకస్మాత్తుగా మీ ఇంట్లోకి నల్ల చీమలు వస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుందని, మీకు ఎక్కువ డబ్బు లభిస్తుందని పండితులు చెబుతున్నారు. లక్ష్మీదేవి మీ ఇంటికి రావాలి అంటే ముఖ్యంగా మీ ఇల్లు శుభ్రంగా ఉండాలి. ఇంట్లో ఎక్కడా కూడా దుమ్ము ధూళి లేకుండా శుభ్రంగా ఉంచుకోవాలి. అటువంటి ఇంట్లోకి లక్ష్మీదేవి రావడానికి ఇష్టపడుతుంది. లక్ష్మీదేవి ఉన్న ఇంట్లో కష్టాలు అనేవి రావు. ఆ ఇల్లు సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉంటుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.